సో మరొక గంటలో ఇళ్ల పట్టాలు పంపిణీ, మరొక గంటలో ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ మొదలైంది. టీటీడీ ఉద్యోగులకు ఇళ్ల స్థలాల పంపిణీ అయితే మొదలైందనమాట. తిరుమల శ్రీవారి ఆలయంలో వైకుంఠ ద్వార దర్శనాలు కొనసాగుతున్న వైకుంఠ ద్వార దర్శనాలు నిన్న వైకుంఠ ద్వార దర్శనం చేసుకున్న భక్తులు 65,000 మంది అయితే ఉన్నారు. అయితే ముఖ్యంగా ఈరోజు అది పక్కన పెడితే ఈరోజు ఉద్యోగులకు ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేస్తున్నారన్నమాట. 3,518 మందికి ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారు. రెండో దఫా జనవరి మొదటి వారంలో మరో 1,500 మందికి అయితే ఇళ్ల పట్టాలు పంపిణీ చేస్తున్నారు. మూడో దఫాలో చూసుకున్నట్లయితే మరొక 350 మందికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేస్తున్నారు. మొత్తంగా 5,000 మందికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ చేసేందుకు సన్నాహాలు అయితే జరిగినాయి. సో ఈ రోజు 3,500 మందికి ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ అయితే చేస్తున్నారు. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఈ రోజు ఈ విధంగా ఇళ్ల పట్టాలు అయితే పంపిణీ జరుగుతుందన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను, ప్రతి అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా.